నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 7th December 2025 ఆదివారం సాయంత్రం ఈరోజు వీడియో చేస్తున్నా. నిన్న రాత్రి అనుకుంటా గోవాలో ఒక అగ్ని ప్రమాదం జరిగింది. దగ్గర దగ్గర 20 పైన మంది చనిపోయారు పాపం. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అక్కడ చాలామంది ఆటపాటలలో మునిగి తేలుతుర్రు, అగ్ని ప్రమాదం జరిగే విజువల్స్ కనబడుతున్నాయి. కానీ అక్కడ ఉన్నోళ్ళు ఒక ఏదైనా మన చిన్నగా ఏదైనా మనం నలుగురం కూర్చొని ఒక నిప్పు పెట్టుకొని ఆ చలిమంట కాగేటట్టు ఎట్లయితే మాట్లాడుకుంటూ కూర్చుంటామో ఆ రేంజ్లో ఉన్నారు. అందుకే అలా ప్రాణాలు పోయినాయి. మనిషి జోష్లా హోష్ కోల్పోతాడు అనేది నిజమే. ఇందులో సామెత ఉంటుంది, ఆద్మీ జోష్ మే హోష్ ఖో బైఠ్తా అని. అట్లనే జరిగింది అగ్ని ప్రమాదం కూడా. ప్రమాదం జరిగినప్పుడు అక్కడ నలుగురు ఐదుగురు మ్యూజిక్ అవిటిని ఇన్స్ట్రుమెంట్స్ పట్టుకొని వాయిస్తున్నారు. ఒక అమ్మాయి వాళ్ళ ముంగట డ్యాన్స్ చేస్తుంది. వెనక బ్యాచ్ వాళ్ళ పైన అగ్ని అవి అంటుకొని ఒక్కొక్కటి కింద పడితే టకటక వెనుకోళ్ళు సామాన్ అంతా తీస్తుర్రు. కానీ అక్కడికి వెళ్ళి బయట పడదాం, ప్రాణాలన్న బతుకు ఉంటే అయిపోయిన ఆలోచన చాలా తక్కువ మందికి వచ్చింది. నిమిషాలల్లో అది జస్ట్ ఆ వీడియో క్లిప్ చూసిన నేను, అది 1 నిమిషం 20 సెకండ్లు ఉంది. అంటే 2-3 నిమిషాలలోనే అగ్ని ఎంత దూరం వ్యాపించాలో అంత దూరం వ్యాపించింది. పెద్ద ఎత్తున ప్రమాదం జరిగి పెద్ద ఎత్తున జనాలు చనిపోయారు. మనోళ్ళు కళ్ళ ముంగట జరిగేదాన్ని టేక్ it ఈజీగా తీసుకొని హీరో లెక్క ఫీల్ అవుతారు, మొగోళ్ళైనా ఆడోళ్ళైనా. నిజంగా ప్రమాదం జరిగేటప్పుడు ఫస్ట్ మనల్ని మనం కాపాడుకొని మనకు వీలైతే ఎవరినైనా కాపాడాలి, ఆ ప్రయత్నం చేయాలి. నవ్వుతుర్రు. నిజంగా అది ఆ సీన్ చూస్తే నాకే బాధ అనిపించింది. అందుకే కొంతమంది చచ్చిపోయారు అనిపించింది. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఫస్ట్ మెయిన్ ఏంటంటే మనుషులకు అంబులెన్స్ వచ్చింది సార్, అందుకే పాస్ చేసిన. అగ్ని ప్రమాదం ఎక్కడన్నా జరగని ఫస్ట్ ఏమవుతుందంటే పొగంతా వ్యాపించుతుంది. పొగ వ్యాపించినప్పుడు మనం ఆ పొగను పీల్చుకొని అన్కాన్షియస్ అయి పడిపోతాం. పడిపోయినాక అగ్ని మనల్ని ఆహుతి చేస్తుంది. అందులోకి బయటపడాలంటే మన బట్టలను మన ముఖం మీద గాలి ముక్కులకు ఆ పొగ పోకుండా కవర్ చేసుకొని బయటపడే ప్రయత్నం చేయాలి. కానీ మనం సినిమా చూసినట్టు వీడియోలు తీసుకుంటా ఉంటే అగ్ని వితిన్ మినిట్లలో అదంతా ఏసీ ఉంటుంది కాబట్టి ఏసీలో అంతా గ్యాస్ ఉంటుంది, ఇమీడియట్లీ మొత్తం ఆక్రమించుకుంటుంది అది. మీరు కార్లో ఎప్పుడన్నా కూర్చొని ఏసీ నడవంగా మీరు ఏదైనా అగ్గిపుల్ల ముట్టించి చూడుర్రి, ఎంత లోపల ఎంత అగ్ని అది జరుగుతుందో. ఇవేం తెలియదు మనకు. ఎంజాయ్మెంట్ కానీ పోయి పానాలు పోగొట్టుకుంటారు ఉట్టిగా గోవాలో. పాపం న్యూస్ ఛానల్ అవి చూస్తే బాధ అనిపించింది. ఆడ అవకాశం ఉండి తప్పించుకునే ఛాన్స్ ఉన్నా కూడా మనోళ్ళు నెగ్లెక్ట్ చేసి ప్రాణాలు పోగొట్టుకున్నారు. సేమ్ అట్లనే ఢిల్లీలో కూడా కరోల్ బాగ్లో వర్షాకాలం ఐపీఎస్, ఐఏఎస్ ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళు ముగ్గురు నలుగురు నీళ్ళు వస్తున్నప్పుడు టకటక అందరు బయటపడ్డప్పుడు అక్కడ ఆగిపోయారు కొంతమంది. ఈ వాటర్కి ఏమైతుంది అని. కథం మొత్తం సెల్లార్ నిండిపోయి ఊపిరాడక చచ్చిపోయారు. ఊపిరాడకనే ప్రాణం పోవడం ఏమైనా గంటల టైం తీసుకుంటుంది? మనం ఒక చీమని చంపుతాం, ఎప్పుడన్నా దోమని చంపుతాం, దానికి ఎంత టైం పడుతుంది? మనకు కూడా గంతే టైం పడుతుంది. మనకు 100 ఏళ్ళు ఇచ్చిండు కానీ హౌస్ పోవడానికి గంటలు గంటలు, 10 గంటలు, 20 గంటలు టైం ఇయ్యడు. అందరికీ అదే సమయం. అది మనకు తెలియదు. కాకపోతే తెలిసే వరకల్లా ప్రాణం పీకుతుంది. చెప్పుదామన్నా మళ్ళీ తిరిగి వచ్చి చెప్పడానికి ఉండదు. అందుకే ఏదైనా సంఘటన జరిగినప్పుడు ఫస్ట్ కాపాడు, మనం ఎట్లయితే బయటపడతామో దాని మీద దృష్టి పెట్టాలి. మనల్ని మనం కాపాడుకొని వీలైతే వాళ్ళని కాపాడాలి, లేకపోతే సపరేట్ ఉండాలి. అట్లా కానీ ఏదైనా సంఘటన జరిగితే అక్కడనే ఉండి దాన్ని సినిమాలలో వీడియోలు తీసుడు, మన సోషల్ మీడియాలో పెడితే ఏమో పెద్ద మనకు పబ్లిసిటీ వస్తుంది అనుకున్నాడు, అదంతా వేస్ట్. నిజం. ఆ మధ్యకాలంలో హైదరాబాద్లో కూడా కాదు, హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఏదో ఊళ్ళే ఒక ఆయన చెరువులు ఇల్లు కడితే కూలగొడుతురు. కూలగొట్టే టైంలో వాళ్ళందరూ చాలా దూరం ఉన్నారు బంగ్లా మీద. వాళ్ళు బిల్డింగు దాన్ని డిస్మెంటల్ చేస్తుర్రు. అక్కడికి వెళ్ళి ఇంత పెద్ద బండ వచ్చి ఇక్కడ కూర్చున్న ఒక ఆయనకు వచ్చి తలకు తగిలి స్పాట్ డెడ్ మనిషి.
क्या सूचना डलवाया आपने?
ఒక అట్లా ఉంటుంది. అందుకే ఎక్కడన్నా ఏదైనా సంఘటన జరిగితే ఫస్ట్ మీరు ఆ ఫోటోలు తీసుడు, వీడియోలు తీసుడు బంద్ చేసి తప్పించుకోరు. అక్కడికి తప్పించుకొని దూరం పోయి మీకు ప్రమాదం ఇంత దూరం రాదు అనేటప్పుడు ఏమన్నా జూమ్ చేసి వీడియోలు తీసుకోరు.
डलवा लो भैया, अपने देख के आ गए।
ఆనే నిలబడి ఏం జరగలేదు ఏం జరగదు అనుకుంటే బాగా డేంజర్ అవుతుంది. ప్రకృతితో ఆటలద్దు. ప్రకృతికి ఉన్న బలంలో మనం గింత కూడా కాదు, వెంట్రుక మందం కాదు ఆ ప్రకృతికి ఉన్నంత బలంలో మనం. మా దగ్గర కూడా ఒక మిత్రుడు గట్లనే ఈత బాగా వస్తుంది, బాగా తాగినాక ఆయనతో నీళ్ళలో దుంకి తాగినానికి ఏముంటుంది, మత్తులు ఉంటాడు మనిషి, ఆయనతో చచ్చిపోయింది. అట్లా మనం ఎప్పుడు కూడా ప్రకృతితోటి గేమ్లు ఆడద్దు. ఇప్పుడు మేము బండ్లు నడుపుతాం, బండి ఏమో 200 కూడా కొట్టచ్చు యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద, 100, 120, 140. బండి చెక్ చేయడానికి 140 కొడతాం, ఎక్కువ నడిపేది 100, 120, అంతకు మించి పోము. ఇక మన బండి ఉరుకుతుంది కానీ 200 ఉరికిస్తే చిన్న కుక్క వచ్చినా బండి 4 పల్టీలు కొడుతుంది. కుక్కకే, పెద్ద పెద్ద ఎద్దులు, ఆవులు, బర్రెలు అవసరం లేదు, కుక్క వచ్చినా చాలు. అందుకే మనకు ఏమంటారు, మనం మన కండబలం చూసి ఎగిరి పడితే ప్రకృతి ముంగట మనం జీరో. బుద్ధి బలంతో బయటపడాలి. అంతమంది ఉన్నారు, అంత పెద్ద సంఘటన జరిగినప్పుడు టకటక గేట్లు తీసుకొని అవతల పడితే కనీసం సగం మంది అన్న బతుకుదురు. 23 మంది చచ్చిపోయారు ఒట్టిగా. ఏమొచ్చింది చెప్పు? గాలిలో కలిసిపోయినాయి ప్రాణాలు. అసొంటి వీడియోలు చూస్తే బాధ అనిపిస్తుంది. మనం ఏదో ఫ్యామిలీతోటి గోవాకు పోయి ఎంజాయ్ చేద్దామని పోతారు, ఆడికి పోయి ప్రాణాలు పోగొట్టుకుంటారు. ఈ మధ్యకాలంలో గోవాకు అయిన వాళ్ళు చాలామంది చనిపోయారు. ఆ మధ్యలో హైదరాబాద్ వాళ్ళు, హైదరాబాద్ నుంచో ఆంధ్ర నుంచో పోయిర్రు ఫ్రెండ్స్ అందరు కలిసి. ఆ గోవాలో హోటల్కి సంబంధించిన పోరాళ్ళు పబ్బోళ్ళు కొట్టి చంపిరు ఒక అబ్బాయిని ఘోరంగా పాపం. అవి అట్లా అయిపోయింది ఇప్పుడు వ్యవస్థ. అందుకే మనకు అన్నీ తెలుసు అని ఎప్పుడు కూడా డిసిజన్లు తీసుకోవద్దు. ఎంత తెలిసినా ఏం తెలియనట్టు తప్పించుకునే ప్రయత్నం చేయాలి. నిన్న ఇక్కడ మా కళ్ళ ముంగట పెద్ద పెద్ద గుంత పడ్డది, పెద్దది. ఒక బైక్ పడ్డది అందులో. ఒక నన్ను అడుగుతా బైక్ గిట్ట పాపం ఆయన బ్యాలెన్స్ గిట్ట ఆపకపోతే మొత్తం లోపలికి వెళ్ళిపోతుండే. అప్పుడప్పుడు మన సినిమాలలో చూస్తాం, పెద్ద బొంద పట్టి రోడ్డు మీద పెద్ద గుంత పడి ఆ గుంతలకి కారు వెళ్ళిపోతుంది, లారీ వెళ్ళిపోతుంది. ఒక అట్లా పడ్డది నిన్న. ఆయన మేమే అప్పటిదప్పుడు అందరం కలిసి నాలుగైదు చెట్టు మండలు, ఒక బొంగు, అదేదో సినిమాలో అల్లు అర్జున్ ఏదో సినిమాలో ఒక గుడ్డపేక కడతాడు రోడ్డు మీద, ఒక అట్లా గుడ్డపేక కట్టినాం. లాస్ట్కి మళ్ళీ రోడ్డుకు సంబంధించిన వాళ్ళు వచ్చి పెద్ద బోర్డు అడ్డం పెడితే, ఆ బోర్డు అడ్డం పెడితే వచ్చి బోర్డు గుద్దుకున్నారు. రాత్రి స్పీడ్గా పోతారు, దగ్గరికి వచ్చాక బోర్డు కనబడదు కదా. ఆ యాక్సిడెంట్ అయింది నిన్న ఇక్కడ ఇదే టైం 8:30 9 గంటలకు. మళ్ళీ తెల్లారే పొద్దున్నే మళ్ళీ వచ్చి మట్టి తెచ్చి దాంట్లో మొత్తం పూడిక పూసి క్లోజ్ చేసి పారేసారు. అట్లా ఉంటుంది. మీకు అది ఇప్పుడు నేను చూపెడతా ఇప్పుడు వీడియోలో. ఒక నిమిషం. చాలా పెద్ద గుంత పడ్డది సార్. దగ్గర దగ్గర రెండు చిన్నవి డీసీఎం వ్యాన్లు వచ్చినాయి. ఇగో ఈ గుంత డైరెక్ట్ బండి పోతుండే అందులో. రెండు గుంతల రెండు డీసీఎం చిన్న డీసీఎం వ్యాన్ల అంత మట్టి పట్టింది అందులో. అట్లుంటుంది సార్. ప్రకృతి ముంగట మనం ఎందుకు పనికిరాము, జీరో మనం. సో ఎవరన్నా ఎప్పుడైనా తొందరపడి ప్రకృతిని ఎదిరించే ప్రయత్నాలు మాత్రం చేయకూడదు, నష్టపోతారు, ప్రాణాలే వీక్తాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.